అల్లరితో కూడిన ఆట పాటలు మొదలైనవి క్రైస్తవులు చేయొచ్చా చేయకూడదా? చేయకూడదు. క్రిస్మస్కి స్టార్ పెట్టుకొని సినిమా పాటలకి స్టేజ్ల మీద డ్యాన్సులు వేయొచ్చా వేయకూడదా? అలాగే వేస్తే ఎవరికి అవమానము? ఎవరికి? దేవునికి, మన దేవుడికి అవమానం. ఓకేనా? క్రిస్మస్ అనేది ఎందుకు చేసుకోవాలంటే కేవలము క్రీస్తు సువార్త నలుగురికి వెళ్ళిద్ది అన్న ఉద్దేశంతో చేసుకోవాలి. కానీ ప్రత్యేకంగా ఆ రోజు కేకులు కట్ చేయడాలు, పార్టీలు చేసుకోవడాలు, డ్యాన్స్ పార్టీలు అట్లాంటివి అలా చేయడం దేవుడికి ఆనందమా? ఆనందమా? ఎంత మాత్రము కాదు. కాబట్టి మనము ఇది మొదలుకొని అలాగ ఉండా ఉండకూడదు. ఈరోజు తారీఖు ఎంత? పన్నెండో తారీఖు. ఏ నెల? అక్టోబర్ పన్నెండు. ఏ వారం? ఆదివారం. ఆదివారం నామకార్థంగా చర్చిలకు వస్తున్నాం అనేది కాదు, కానీ నిజంగా నువ్వు దేవుని ఆరాధించడానికి మనస్ఫూర్తిగా రావాలి. ఎట్లా రావాలి? ఎట్లా రావాలి బాయ్? మనస్ఫూర్తిగా దేవుని ఆరాధించడానికి మనం చర్చికి రావాలి. క్రిస్మస్ ఇంకెన్ని నెలలు ఉంది? రెండు నెలలు. మెయిన్ రోడ్డు మీద గోరంట్ల సెంటర్లో స్టేజీలు కడుతున్నారా? కడుతున్నావు. ఇగో ఇప్పుడు చెప్పు, ఇప్ నువ్వు కడతావా? ఇప్పుడు ఇప్పుడు కడతావా నువ్వు వెళ్ళి? ఇప్పుడు మేము పెట్టి వేస్తావు సినిమా పాటలకు? ఇప్పుడు ఒకప్పుడు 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 మరి ఇప్పుడు సంగతి ఏంటి?
ఇప్పుడు కొంచెం దేవుడు మా మా హృదయాన్ని తట్టాడు.
తట్టాడా? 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 హృదయాన్ని కొట్టాడా? తట్టాడు. ఇప్పుడు మీ జీవితంలో మార్పు వచ్చిందా లేదా? వచ్చిందన్న గట్టిగా చెప్పండి. నిజంగా క్రిస్మస్కి సినిమా పాటలకి మేము డ్యాన్సులు వేసామన్న వాళ్ళ చేతులు ఎత్తండి.
అందరూ వేసుకోండి.
చేతులు దించండి. ఇందాక మీరందరూ సినిమా పాటకి క్రిస్మస్కి స్టేజ్ మీద డ్యాన్స్ చేశారని చేతులు ఎత్తారు కదా, మనోడు ఎత్తలేదంట, ఎందుకో చెప్తాడు ఆడే. లేదు గట్టిగా చెప్పు.
క్రిస్మస్ అప్పుడు దే దేవుడి పాటలకి దేవుడు నాటికలకి, సినిమా పాటలకి వెళ్ళాను.
ఏ లేదు, ఎందుకు వేయలేదు సినిమా పాటలకి?
క్రిస్మస్ అనేది క్రిస్టియన్ పండుగ. అప్పుడు మనం ఎటువంటి వ్యభిచారాలు అలాంటివి తప్పులు చేయకూడదు.
అంటే వ్యర్థమైన చేయకూడదు కాబట్టి నాకు అవి ఇష్టం లేదు. యేసు ప్రభుకి సంబంధించిన నాటికలు, యాక్షన్ సాంగ్స్ మాత్రం వేసావా? ఎక్కడ వేసావు? పక్కన రోజుల చర్చలు వేసావు. ఓకే గుడ్, కూర్చో. హల్లెలూయా. మీరందరూ కూడా అట్లాగా సాక్ష్యం ఉండాలి. ఇప్పుడు దాకా ఉన్న జీవితం వేరు, ఇక ముందున్న పోయే జీవితం వేరుగా ఉండాలి. ఓకేనా? ఓకేనా?